ఈ మధ్యన స్మార్ట్ ఫోన్, మొబైల్స్, స్మార్ట్ వినియోగం ఎక్కువగా, స్మార్ట్ టీవీలు, స్మార్ట్ మొబైల్స్ ఇలాగ వినియోగం బాగా ఎక్కువ పెరిగిపోయింది దేశవ్యాప్తంగా. ఇందులో ప్రధానంగా టీవీల వినియోగంలో నెంబర్ వన్లో ఉన్నామంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనమే. అంటే దేశంలో రెండు వేల ఇరవై నాలుగు నాటికి సగటున యాభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఇళ్లల్లో టీవీలు ఉన్నాయి అనేది దేశంలో అత్యధిక ఇళ్లలో టీవీలు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇది అసర్ నివేదిక రెండు వేల ఇరవై నాలుగు అసర్ నివేదికలో తేలింది. ఆంధ్రప్రదేశ్ రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై నాలుగు పాయింట్ మూడు శాతం కుటుంబాలకు టీవీలు ఉంటే ఎనిమిది ఏళ్లలో దాదాపు పదకొండు శాతానికి పైగా ఇళ్లలో టీవీలు పెరిగినాయి. అంటే తొంభై శాతానికి పైగా కుటుంబాల్లో టీవీలు ఉన్న రాష్ట్రాల్లో ఏపీ, తమిళనాడు, పంజాబ్ కేవలం యాభై శాతం ఇళ్లలో టీవీలు, కొన్ని పెద్ద రాష్ట్రాలు యూపీ, పశ్చిమ బెంగాల్, బీహార్. ఇక్కడ అంటే టాప్లో ఏమున్నాయి అంటే ఏపీ, తమిళనాడు, పంజాబ్ ఉన్నాయి టాప్లో. అందులో ఫస్ట్ ప్లేస్లో మనం ఉన్నాం రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కంపేర్ చేసుకుంటే అంతగా టీవీల వినియోగం పెరిగిందనమాట. అంటే ఒక రకంగా ఓకే, ఇలా ఉండడం కూడా మంచిదే. ఇంతకుముందు మా చిన్నప్పుడు వీధిలో ఒక టీవీ ఉంటే అందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుని చూసేవారు. మా ఇంట్లో టీవీ అంటే అందరూ వచ్చేవారు. అలాగా వీధికి ఒక టీవీ ఉండేది, ఊరికి ఒక టీవీ ఉండేది, వీధికి ఒక టీవీ వచ్చింది, తర్వాత ఇంటికి ఒక టీవీ వచ్చింది. ఇప్పుడు ఇంటికి రెండు మూడు టీవీలు వస్తున్నాయి. ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో టీవీలు కూడా ఉంటున్నాయి కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో. అంటే టీవీల వినియోగం అనేది ఆటో ఆటోమేటిక్గా పెరుగుద్ది. ఇప్పుడు ఇదే ఇదే ఈ అసర్ నివేదిక చెప్పిన లెక్క.